హలో అండి, ఎవరికైనా ఏమైనా చెప్పాలి అంటే మనం కొంతవరకే చెప్పాలండి. అందరూ నా మాట వినాలని ఎక్కువగా చెప్పకూడదు. ఎందుకు అంటే ఎక్కువ చెప్తే అలసైపోతాం. అలాగే వచ్చేసి ఇప్పుడు పిల్లలు మన మాట వినేలాగా లేరు కాబట్టి చెప్పే వరకు చెప్పి వదిలేస్తే దెబ్బ తగిలితే వాళ్ళే రియాక్ట్ అవుతారనమాట. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను చెప్పే వీడియో కంప్లీట్గా చూడండి. ఇదేంటి అంటే నేను శ్రావణ మాసం స్పెషల్గా ఒక చిన్న ప్రోడక్ట్ గురించి చెప్దాం అనుకున్నాను, నేను యూస్ చేసేది. ఇప్పుడు ఈ దీపం వచ్చేసి నాకు షిరిడి నుంచి మా అమ్మమ్మ తీసుకొచ్చిందండి. లోపల ఆయిల్ వేసి ఒత్తి పెట్టుకుంటాము, పైన వచ్చేసి కర్పూరం వేసి వెలిగించడానికి అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ శ్రావణ మాసంలో అందరం పూజ చేస్తూ ఉంటాం కదా, నాకు ఒక చిన్న డబ్బా ఉంది చూసారా, ఇది జవాది పౌడర్ అనమాట. నేను త్రీ ఇయర్స్ నుంచి దీన్ని వాడుతూ ఉన్నాను, కానీ ఈరోజు ఎందుకు వీడియో చేయాలనిపించింది అనమాట. ఈ పౌడరు చాలా మంచి స్మెల్ వస్తుంది. దీపారాధన చేసినప్పుడు దీపారాధన కుందిలోను, అలాగే పూలు పెడుతున్నప్పుడు దేవుడికి పువ్వుల మీద, ఇంట్లో కూడా వాడుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుందండి. స్మెల్ చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ డబ్బా వచ్చి థర్టీ రూపీసే ఉంటుంది. అన్ని పూజా సామాన్ స్టోర్లోనూ దొరుకుతుందనమాట. ఒక్కసారి వాడి చూడండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి.